ఏం చెప్పినావు? పళ్ళు ఉన్నాయా నేసిన? 1,30,000, 1 30, 1,30,000. నెంబర్ చెప్పు.
93 90 25 45 97.
93 90 25 45 97. పేరు, ఊరు? అంకలప్ప, ప్యాపిలి వాసస్. మన కమ్మలదిల్లి రామంజన్ గారు ఓ జత అయితే వేసుకురావడం జరిగింది. ఏం చెప్పినాంనా? లక్ష. పళ్ళు ఉన్నాయా నేసినాయా? ఇంకా 6 పళ్ళు. నెంబర్ చెప్పినా వస్తుంది.
6300.
6300.
5388.
5388.
58.
58. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నా దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ సైజులో ఉన్నాయి. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున తెచ్చే అవకాశం ఉంది కాబట్టి నెంబర్ అయితే ఫీడ్ చేసి పెట్టుకోండి. మన అన్నగారు అయితే పట్టేస్తుండు. మరి దీన్ని ప్రస్తుతానికి 2024లో సెప్టెంబర్లో 27వ తారీఖు తీసుకున్నారు. మరి ఆయన దాంతోపాటు ఎలా ఉంటుంది? 27వ తారీఖున శుక్రవారం జరిగినటువంటి కేవలం ఒకసారి ఎద్దులు ఎన్ని ఉన్నాయి చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, ఇంకా 14, 15 జతలు. 15 జతలతో ఉన్నటువంటి ఏదైనా శుక్రవారం ఎద్దుల సంతలో మన రవికుమార్ అన్న గారు వచ్చారు. మరి నమస్కారం అండి. మార్కెట్ ఎలా జరిగింది ఈరోజు? మొత్తం ఎన్ని జతలు కనిపిస్తున్నాం మీకు? అంతే అంటారా? మరి సీజన్ ఎప్పుడు అందుకుంటుంది? అంతే అంటారా? తీసుకున్నారు ఇప్పుడు ఈరోజు ఏమన్నా? ఏది అదే మీదేనే? ఎంత పడింది ఏంటి? 40 పడింది. ఊరు పోనీ ఎన్ని వస్తాయి ఖర్చులు?
1000 రూపాయలు బాడీకి వస్తుంది.
అవునా? Okay, right. నమస్తే సార్. నమస్తే. ఏం చెప్తున్నా? ఏం చెప్తే?
76 చెప్పాను.
76,000, 76, 76,000. ఎన్ని జతలు వేసుకొచ్చినావునా? ఒక్క జతేనా? నెంబర్ చెప్పు.
8919784433.
ఓకే. ఏం చెప్తారు? ఎంత? 70,000 జత వచ్చి ఆదోని సంతలో 70,000 నుంచి 60,000 నుంచి పలుకుతుంది. నెంబర్ చెప్పిన.
9963561960.
ఓకే, ఆ ఊరు?
ధనాపురం.
దానాపురం నుంచి వచ్చారు. ఓకే. ఎన్ని వేసుకొచ్చిన వీరేశన?
మూడు వేసుకొచ్చిన.
మూడా? ఇంకో జత ఏడ పోయిందే?
ఇంకోటి పోయింది.
ఓకే, ఇవేం చెప్పినావు?
ఇవి 95 చెప్పిన.
95, 95,000, 95,000. నెంబర్ చెప్పు.
75, 95 95 73 08 49 75.
Okay, right. అంతకంటేనే సరే సార్, వస్తాను. ఎంత చెప్పినావు? ఒకటేనా? జత 60,000 చెప్తారు, నువ్వు ఒకదానే 55 చెప్తావే?
40 బాగా అమ్ముతావు ఈరోజు ఎట్లయితే మంచిగా. అదే రైట్. నాకు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకున్నాను. కానీ ఏం చెప్పినారా?
లక్ష చెప్పేమన్నా.
లక్ష చెప్పే ఎవరు?
మన ముగితనా.
ముగితే నెంబర్
62 81 91 22 72.
ఓకే. ఏం చెప్పినారబ్బా? 85. ఎవరు? గనకల నుంచి వచ్చారు. కుప్పగల గనకల. నెంబర్ చెప్పు. 8 2 0 22 4 6 0 2 లక్ష. మీ పేరు? విరూపాక్షి. ఏంది ఖాళీ ఉన్నారు, ఏం సమస్య ఏమైంది?
లేదు, బజార్ మార్కెట్ పడిపోయేది కాబట్టి.
ఈసారి మొత్తం సరుకు ఎంత వచ్చిందో మార్కెట్లోకి?
అంత కలిసి అందుకు ఒక 60-70 జతలు లేవు చూడు.
అంతే అంటారా? ఓకే. ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ సీజన్ అంటారా?
స్టార్ట్ సీజన్లో
డిసెంబర్ జనవరి లేకుంటే జనవరి దాటినాకే.
జనవరి దాటినాకే, ఫిబ్రవరి మార్చి.
ఓకే. ఇది మరి ఆయనే అంత లేచిన మనం బిజినెస్ పర్సనే చెప్పడం జరిగింది. నా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అన్న. ఉరుకుంద పక్కన ఓబులాపురం అన్న.
అట్లా మార్కెట్ చూడడానికి వచ్చారా?
మార్కెట్ చూడడానికి వచ్చినామన్నా.
మార్కెట్ ఈరోజు చాలా అన్ సీజన్లో వచ్చావు, ఎట్లా కనిపిస్తుంది నీకు?
అంతా డౌన్ కని వస్తుందన్న.
డౌన్ కనిపిస్తుందా? చూస్తుంటారు ఛానల్ని?
చూస్తుంటాం, చూస్తుంటాం.
ఓకే రైట్. మీ పేరు?
మా పేరు ఈరప్ప.
వీరప్ప. ఎవరు?
ఓబులాపురం, ఉరుకుంద పక్కన.
ఉరుకుంద పక్కల ఓబులాపురం. ఓకే. ఓకే ఓకే. శ్యామలనా బస్ సైజు ఇంక మార్కెట్కి నీవే సైజు ఇంక్కడ. అవు ఏ ఈ పొద్దుడు చెప్పు, ఈ పొద్దుడు చెప్పు ఉండారులే. ఈ పొద్దుడికి నీవే బా మంచిగా మొట్టలు గిట్టలు సైజులు అంటే ఏం చెప్పినామో?
1.15.
1.10, 1,30, 1 lakh 1.15 అంటే 1 15, 1,15,000. నెంబర్ చెప్పు.
80 08 96 21 62.
భరోసా ఏం చెప్తావు చెప్పు.
గ్యారంటీ.
అంతే అంటావా?
తొల్లెల గ్యారంటీ.
Okay right.
వదలు గ్యారంటీ ఎత్తులు రైతు ఎత్తులు పో. మనమంటే బేరాలు రైతులు పక్క రైతు పో.
Okay right right. అది సరే మరి. ఓ భాయ్ కిలారి సచ్చ కిలారి మామూలు కిలారి ఏదో నాలుగు పళ్ళు వేస్తున్నటువంటివి. ఏం చెప్పినామో?
92 చెప్పిన.
92,000. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్ద తుమ్మల నుంచి వచ్చారు. కేవలం పళ్ళ మీద ఉన్నటువంటి దూడలు అయితే చెప్పడం జరిగింది. ఓకే, నెంబర్ చెప్పండి.
7 88 9 3 5 88 70.
ఓకే రైట్. పేరు?
ఇలియాస్.
లేదు. అయిపోయి సంతలో సంసారం. జై జవాన్ జై కిసాన్. ఏం చెప్తాను? ఏం చెప్పి?
98,000.
98,000, 98, 98,000. నెంబర్ చెప్పండి.
94 90 16 60 45.
ఓకే. ఊరు పేరు?
పెద్దకడబూరు.
పేరు?
మండలం పెద్దకడబూరు మండలం.
పేరు మీ పేరు?
నా పేరు చిట్టి.
చిట్టు.
బాబు ఏం చెప్పినాంనా? 110, 1,10,000. మాకు రైతులకి ఇప్పుడు గెలంకి అర్జెంట్ కావాలా. నీ భరోసా సరుకు గురించి ఏం చెప్తావు? అంతే అంటావా? నెంబర్ చెప్పు.
8106184114.
దాని పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. చూశారు కదా, ఇంకా భరోసా కూడా మీకు ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. ఎవరికంటే నేను మాట్లాడుకోవచ్చు. ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఎవరికన్నా పని కావాలంటే ఈయన అన్ని రకాల పని ఇప్పిస్తాడు. స్పర్శలు ఉన్నాయా లేదా? ఉన్నాయా? ఎన్ని జతలు దాకా ఉన్నాయి ప్రస్తుతానికి? రెండు కాడలు. రేట్లు ఏమున్నాయి?
ఒకటి 65 చిన్న కాడి, ఒకటి 1.15.
1.10. నెంబర్ రూపు?
9963004065.
ఓకే. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మంచి డెకరేషన్ చేసుకొచ్చాడంటే మీరు ఆ ఎద్దుల గురించి కూడా అర్థం చేసుకోవచ్చు. మరి రైతు తన గురించి కూడా మీరు మరి ఎవరికి అర్థం. నమస్తే, ఎవరు? గోనిబావి. ఏం చెప్పినాం? 1.10. నెంబర్ చెప్పండి. 9346382199. Okay right. ఏం పేరా మీ పేరా? తిమ్మప్ప. Okay right. అంతే అంటావా? రైట్, నీ అవతా. వీడియో ల్యాగ్ చేయలేకపోతున్నాను మొత్తానికి, మొత్తం కూడా. ఏ రెడీ అడుగుతావా? ఏం చెప్పినారు? 1,05,000, 1,05,000, 1,05,000. ఎక్కడి నుంచి వచ్చారు? సిరిమందొడ్డి మీద. ఓకే. ఈ ఎద్దుల యజమాని ఆడుండారు? నీదన్న ఎవగానే. చూద్దాం, ధరలు అయితే మంచి చిటికతో ఉన్నాయి.
శివరెడ్డి, నువ్వు వచ్చావు.
పాట తీసుకుందామని బాగా డెకరేషన్ చేసుకొచ్చినాడు మరి అన్న అయితే. ఏం చెప్పినారన్నా?
95 చెప్పినా.
యా ఊరు?
బయలు పత్తికొండ.
బయలు పత్తికొండ నుంచి వచ్చారు. 95. పళ్ళతో ఉన్నాయి ఏమనేవి?
ఇది నాలుగు ఉంది, ఆరు.
ఆరు, నాలుగు పళ్ళు. ఓకే, నెంబర్ చెప్పండి.
నేనైతే మూడు పనులు. 87 87 90 75 5 60.
87 90 70 5 60. పేరు?
పేరు వీరనాగప్ప.
వీరనాగప్ప గారు. ఓకే. ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి. ఇంకెంతటితో అయితే ఇంక అయిపోయి, ఇక ఏర్లేదు, ఇంక అంత ఎద్దులు కూడా అంతా అయిపోయినాయి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.